ఈ ఫేస్ పౌడర్ కొబ్బరి నూనె ఉంటే చాలు, ఎంత డార్క్ స్కిన్ అయినా చక్కగా మెరిసిపోతుందండి. చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. అది చూస్తే మీకే అర్థమవుతుంది కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ కిచెన్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకి ఎక్కువగా పీరియడ్స్ టైంలో మనకి ఎక్కువగా మొటిమలు వస్తూ ఉంటాయి కదండి. మొటిమలు తగ్గిన తర్వాత మచ్చలు పడిపోతూ ఉంటాయి. అలాంటి మచ్చలు కానీ నల్లగా నల్లగా కళ్ళ కింద మచ్చలు పడిపోతూ ఉంటాయి కదండి. అలాంటి మచ్చలు కూడా పోవాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఈ విధంగా కొన్ని పచ్చిపాలు పోసుకొని ఒక అర టీ స్పూను పసుపు తీసుకోవాలండి. అలానే కొద్దిగా నిమ్మరసం, ఇదంతా కూడా బాగా డిప్ చేసేసుకోవాలి. అంటే ఈ మిశ్రమం అంతా స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకున్న తర్వాత మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ లిక్విడ్లో కొంచెం కాటన్ తీసుకొని ఈ విధంగా డిప్ చేసేసి ఈ విధంగా మన కళ్ళ కింద ఉన్నటువంటి నల్ల మచ్చలు కానీ మొటిమలపై ఉన్నటువంటి మచ్చలు కానీ అన్నీ కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. అప్పుడప్పుడు మనం వన్ వీక్ కానీ లేదంటే టెన్ డేస్ కానీ మీకు ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు ఈ విధంగా మన ఫేస్ పైన మొటిమలు కానీ మచ్చలు కానీ అలానే కళ్ళ కింద ఉన్నటువంటి బ్లాక్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ అన్నీ కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. ఈ విధంగా అప్లై చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం ఇలా ఉంచేసి తర్వాత మనం ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా కనిపిస్తుంది. అలానే కళ్ళ కింద ఉన్నటువంటి బ్లాక్ సర్కిల్లో ఉన్నటువంటి నల్లటి మచ్చలు కానీ మొటిమలు తగ్గిన తర్వాత ఉన్నటువంటి మచ్చలు కానీ అన్నీ కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి. నిజంగా చెప్తున్నాను, నేను ఇలా ట్రై చేసిన తర్వాతే నాకు మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేది పక్కాగా ఉంటుందండి. మనం ఎన్నెన్నో క్రీమ్స్ అని పౌడర్స్ అని అవి ఇవి తెచ్చుకుని యూజ్ చేస్తూ ఉంటాం, కానీ దానివల్ల ఎక్కువగా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటూ
ఇలా న్యాచురల్గా ఒకసారి ఇంట్లో మీరు ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుందండి, పక్కాగా ఉంటుంది. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీకు తప్పకుండా నేను రిప్లై అయితే ఇస్తాను. ఈ విధంగా చక్కగా మనకి ఫేస్ పైన ఇలా మొటిమలు కానీ మచ్చలు కానీ బ్లాక్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ ఏ మచ్చలు ఉన్నా కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. మీకు ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు మన ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ అంతా కూడా చక్కగా మనకి ఈ లిక్విడ్ అప్లై చేయటం వల్ల చక్కగా రిమూవ్ అయిపోతాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా రిజల్ట్ అనేది ఉంటుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో ఒకసారి ట్రై చేసిన తర్వాత మీరు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
ఇలా మన స్కిన్ అనేది ఒక్కోసారి బ్లాక్గా అయిపోతూ ఉంటుంది కదండి. ఎండకి వెళ్ళి వచ్చి మనం లోపలికి వచ్చామంటే ఎండకి స్కిన్ అంతా కూడా బ్లాక్గా అయిపోతూ ఉంటుంది. అలా బ్లాక్ అంతా కూడా మనకి చక్కగా పోగొట్టుకోవాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగా లెమన్ తీసుకొని ఒక హాఫ్ తీసుకోవాలండి లెమన్. లెమన్ పైన కొంచెం బ్రూ అయితే ఈ విధంగా వేసేసి ఇలాగా మన చేతి పైన కానీ మీకు స్కిన్ ఎక్కడైతే బాగా నల్లగా ఉందో అక్కడ ఈ విధంగా మెడ కింద బాగానే ఎక్కువగా నల్లగా ఉంటుంది కదండి, అలాంటి చోట కానీ మన ఫేస్ కింద కళ్ళ కింద బ్లాక్గా అయిపోతూ ఉంటుంది, అలాంటి చోట కానీ ఇలా ఈ లిక్విడ్ని మనం అప్లై చేసామనుకోండి, ఇలా నిమ్మకాయ పైన కాఫీ పౌడర్ వేసాం కాబట్టి నిమ్మరసం కూడా కొద్ది కొద్దిగా ఇలా రసం కూడా దిగుతూ ఉంటుంది కాబట్టి మనకి మచ్చలు అనేవి చక్కగా తొలగిపోతాయండి. నేను వెంటనే ఇలా క్లీన్ చేసుకుని చూపిస్తున్నాను చూడండి, మీకు మచ్చలు అనేవి కనిపించవు, మంచి గ్లోయింగ్గా కూడా వస్తాయండి. అలానే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం అలా ఉంచేసుకుని తర్వాత క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంటుంది, మంచి బ్రైట్నెస్గా ఉంటుంది. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇట్లాంటివి లేస్ చిన్నవి ఉంటూ ఉంటాయి కదండి, అవి ఇలాంటివి మనం ఇంట్లో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి, లేదంటే మనకి షాపుల్లో అయినా ఇలాంటివి దొరుకుతూ ఉంటాయి. ఇలాంటివి తీసుకొచ్చుకుని అప్పటికప్పుడు మన ఇంట్లో పిల్లలు ఉన్నారనుకోండి, చిన్నపిల్లలు, వాళ్ళకి ఈ విధంగా ఇయర్ రింగ్స్ చక్కగా చిన్న పిల్లలకైనా ఈ విధంగా పెట్టుకోవచ్చండి. సింగిల్గా కావాలంటే సింగిల్గా కట్ చేసుకోవచ్చు, మనకి డబల్ కావాలంటే డబల్ అయినా ఈ విధంగా కట్ చేసేసుకొని ఒక స్టిక్కర్ తీసుకోవాలండి. మనకి వాళ్ళకి చెవులు కుట్టించకపోయినా పర్లేదండి, చాలా ఈజీగా వాళ్ళకి చిన్నపిల్లలకి పెడితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా పెద్దగా ఉన్నటువంటి స్టిక్కర్లు తీసుకొని దానిపైన కొంచెం గ్లూ అయితే ఈ విధంగా అప్లై చేసేసి ఇలా స్టోన్స్ ఉన్నటువంటి లేసులు ఉంటాయి కదండి, అవి ఈ విధంగా
ఒకటి కురచగా ఒకటి బారుగా ఈ విధంగా కట్ చేసేసుకొని మీకు ఎన్ని కావాలంటే ఎన్నైనా పెట్టుకోవచ్చండి. నేనైతే ఇక్కడ రెండు చూపిస్తున్నాను. ఇలా ఈ విధంగా చక్కగా అంటించేసుకొని ఈ విధంగా కొంచెం ఆరిన తర్వాత స్టిక్కర్తో పెట్టేసామనుకోండి పిల్లలకి చాలా చక్కగా చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. పిల్లలకి చెవులు కుట్టించకపోయినా పర్లేదండి, ఇలా ఒక స్టిక్కర్ని ఈ విధంగా పెట్టేసామనుకోండి వాళ్ళు చక్కగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. అప్పటికప్పుడు మనం ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి చూడటానికి కూడా. మీకు నేను లైవ్లో చూపిస్తున్నాను చూడండి. సింగిల్గా అయితే సింగిల్గా పెట్టుకోవచ్చు, లేదంటే డబుల్ కావాలన్నా పెట్టుకోవచ్చు, మూడు స్టెప్పులుగా కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు అండి. మీకు ఎగ్జాంపుల్గా నేను చూపిస్తున్నాను. ఈ విధంగా చక్కగా పిల్లలకి పెట్టామనుకోండి చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చిన్నపిల్లలు కాబట్టి చాలా ముచ్చటగా ఉంటుంది, చాలా హ్యాపీగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా సింగిల్గా కావాలంటే సింగిల్గా పెట్టుకోవచ్చు, లేదంటే డబుల్గా కావాలంటే డబుల్గా అయినా పెట్టుకోవచ్చు. ఏమీ లేదండి, ఇక్కడ కొంచెం గ్లూకి ఈ విధంగా స్టోన్ లేస్ని అంటించేసి ఈ విధంగా స్టిక్కర్కి పెట్టేసామనుకోండి మనకి వాళ్ళకి ఇలాగ చెవులకి సీలలు లాంటివి అవసరం లేదండి. స్టిక్కర్తో ఈ విధంగా పెట్టేస్తే చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
బెండకాయ కర్రీ చేసేటప్పుడు ఒక్కోసారి మనకి జిగురు వచ్చేస్తూ ఉంటుంది కదండి. జిగురు లేకుండా ఉండాలి అంటే పుల్లటి పెరుగుని ఈ విధంగా ఒక స్పూన్ వరకు వేసేసి చక్కగా ఇలా కర్రీ చేసుకున్నాం అనుకోండి, కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది, కూర కూడా జిగురు లేకుండా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి.
మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మిక్సీలో ఏదో ఒకటి పడుతూ ఉంటాం కదండి. మిక్సీ జార్లో చట్నీలు కానీ లేదంటే మసాలాలు కానీ పడుతూ ఉంటాము. మనకు తెలియని డస్ట్ కానీ దానిపైన వాటర్ కానీ ఈ విధంగా పడిపోతూ ఉంటాయి. అప్పటికప్పుడు క్లీన్ చేయాలంటే మనకి టైం అయితే ఉండదు కదండి. ఒక్కోసారి టైం లేనప్పుడు ఇలా మిక్సీ అంతా ఎండిపోయినట్లుగా చూడటానికి అసహ్యంగా కనిపిస్తూ ఉంటుంది కదండి. మిక్సీని అప్పటికప్పుడు చక్కగా మనం ఈ విధంగా ఎంత డస్ట్ ఉన్నా కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. దీనిపైన మనకి తెలియని డస్ట్ కానీ క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది. అలాంటి క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ పోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా కాటన్ తీసుకొని కాటన్ కొద్దిగా సాల్ట్ వాటర్ని డిప్ చేసేసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. సిజర్కి ఈ విధంగా కాటన్ పెట్టేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి చేతులు అయితే లోపలికి ఆ హోల్లోనికి మనం ఇలాగ క్లీన్ చేసుకోలేం కాబట్టి సిజర్ కానీ లేదంటే ఒక ఫోర్క్ స్పూన్ కానీ తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి ఎంత టేస్ట్ అయితే వచ్చేసిందో. ఈ విధంగా ఈజీగా మనం కొంచెం సాల్ట్ వేసేసుకుని ఈ విధంగా కాటన్ పెట్టి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. మరి కొంచెం కాటన్ తీసుకుని మళ్ళీ ఇలా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. దీనిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ క్రిములు కానీ తొలగిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలా బెడ్ పైన మనం బెడ్షీట్ వేసామనుకోండి, అస్సలు ఉంచుకోరు కదండి, అస్తమానం జరిగిపోతూ ఉంటుంది. ఆ బెడ్షీట్ మనం అస్తమానం ఈ విధంగా సరి చేయాలంటే కూడా ఏళ్ళు అనేవి నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి. లోపలికి ఫోల్డింగ్ చేసేటప్పుడు చేతులు వేళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి కాబట్టి ఈ విధంగా చాలా ఈజీగా స్టీల్ అట్లకాయతో ఈ విధంగా లోపలికి బెడ్షీట్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోవచ్చండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దానిలో కొద్దిగా వాటర్ అయితే హీట్ చేసుకోవాలండి. ఈ హీట్ చేసుకున్న వాటర్ని మనం ఇలాగా కందిపప్పు అయితే ఉడికించుకుంటూ ఉంటాం కదండి కుక్కర్లో. ఒక్కోసారి మొండిపప్పు త్వరగా ఉడకదు కదండి. అలాంటి పప్పుని ఈ విధంగా బాగా కాగబెట్టినటువంటి హాట్ వాటర్ని వేసేసి ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఇందులో ఇలాగా మనం పెట్టుకున్నటువంటి వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వేసేసుకొని ఒక గ్లాస్లో వేసేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని మూత పెట్టుకుని విజిల్స్ రానిచ్చామనుకోండి, చక్కగా ఉడుకుతుందండి. ఇలాగా గ్లాస్ పెట్టుకోవటం వల్ల యూజ్ ఏంటంటే మనకి పప్పు పైకి పొంగిపోకుండా ఉంటుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా మనం ఎలాంటి పప్పు అయినా చాలా ఈజీగా ఉడికించుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మన అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన టిప్స్ అండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా ఈజీగా సింపుల్గా మన ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ మొటిమలు కానీ మచ్చలు కానీ పిగ్మెంటేషన్స్ అన్ని మచ్చలు కానీ అన్నీ కూడా చక్కగా తొలగిపోతాయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది.
ఇలాగా ఏదైనా ఒక బౌల్ తీసుకోవాలండి. దానిలో వన్ స్పూను నేను ఇక్కడ పెరుగు తీసుకున్నానండి. పెరుగు బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలాగా మొత్తం అంతా కలిసేలాగా ఇలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఒక స్పూను శనగపిండి తీసుకోవాలండి. ఇలా శనగపిండి కూడా ఇలా పెరుగులో వేసేసి బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి మిశ్రమాన్ని బాగా థిక్గా వచ్చేంత వరకు బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఇలా ఈ లిక్విడ్ చక్కగా మన ఫేస్కి అప్లై చేసామనుకోండి, మన ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ ఇలాంటివన్నీ కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా మనం మన ఫేస్ని అయితే మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా తెచ్చుకోవచ్చు. ఈ రెండు వేసిన తర్వాత బాగా మిక్సింగ్ చేసుకున్నాం కదండి ఈ మిశ్రమాన్ని. తర్వాత మీరు యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఏదైనా కూడా ఏదైనా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ పాండ్స్ ఉంది నా దగ్గర, అది వరకు నేను ఒక స్పూన్ వరకు వేసేసుకుని ఇలా బాగా మిక్సింగ్ చేసేసుకున్నాను. ముందుగా మనం పెరుగు వేసుకున్నాం కదండి, అలానే ఒక స్పూను శనగపిండి కూడా వేసుకొని మీరు యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, అది కూడా ఒక స్పూన్ వరకు వేసేసుకొని, అలానే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ కూడా ఏ ఆయిల్ అయినా పర్లేదండి, వన్ స్పూన్ వేసేసుకొని ఇలా మొత్తం కూడా చక్కగా ఇలా థిక్గా వచ్చేంత వరకు కూడా బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఈ మిశ్రమం బాగా ఎంత థిక్గా ఉంటే అంత థిక్గా చక్కగా ఈ విధంగా మనం మిక్సింగ్ చేసుకోవాలి. ఇది చక్కగా వర్క్ అవుతుందండి. ఇలాగ కొబ్బరి నూనె వేయడం వల్ల మన స్కిన్ అనేది, చర్మం అనేది చక్కగా పొడి బారిపోకుండా స్మూత్గా ఉంటుందండి. ఫేస్ పౌడర్ వేయడం వల్ల చాలా చాలా చక్కగా మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా వస్తుంది. శనగపిండి పూర్వం రోజుల్లో ఎక్కువగా పౌడర్లు ఇవన్నీ లేవు కదండి, శనగపిండి ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళండి. ఇప్పుడంటే పౌడర్లు అవన్నీ కూడా వచ్చినాయి, కానీ శనగపిండి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మన ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ను చక్కగా రిమూవ్ చేస్తుందండి. దీనిలో పెరుగు కూడా వేసాము కాబట్టి మన చర్మం అనేది చక్కగా స్మూత్గా, స్కిన్ కూడా చాలా చూడటానికి చాలా నీట్గా ఉంటుందండి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇలా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని నేను చేతి పైన కొంచెం అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి లైవ్లో మీకు. చాలా ఈజీగా మన ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, పిగ్మెంటేషన్ కానీ, మచ్చలు అలాంటివి ఉంటూ ఉంటాయి కదండి, అలాంటివి కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. ఈ విధంగా బాగా మిక్సింగ్ చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కానీ లేదంటే ఒక ట్వంటీ మినిట్స్ కానీ ఇలా ఉంచేసుకుని తర్వాత మనం ఇలా ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి మచ్చలు ఉన్నా కూడా చాలా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా మందంగా అప్లై చేయాలండి మిశ్రమాన్ని. ఎంత మందంగా అప్లై చేస్తామో అంత చక్క చక్కగా మనకి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇలా బాగా మిక్సింగ్ చేసేసుకొని మసాజ్ చేయాలండి. ఇలా మసాజ్ చేసేసి చక్కగా మనం ఈ విధంగా తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కానీ ట్వంటీ మినిట్స్ తర్వాత చక్కగా మనం మన ఫేస్ని ఇలాగా చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మంచి గ్లోయింగ్గా కనిపిస్తుంది, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది.
చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం ఎక్కువగా కాస్ట్ పెట్టి ఆ లిక్విడ్స్ ఈ లిక్విడ్స్ ఆ పౌడర్లు ఈ పౌడర్లు తెచ్చే ఇబ్బంది లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే రూపాయి ఖర్చు లేకుండా చక్కగా మన ఫేస్ని అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా తెచ్చుకోవచ్చండి. మొటిమలు కానీ మచ్చలు కానీ అన్నీ కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయి. మీకు నేను లైవ్లో చూపిస్తున్నాను చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నా ఫేస్ పైన ఇలా అప్లై చేస్తున్నానండి. ఇలాగ మంచిగా మనం మసాజ్ చేసినట్లుగా ఇలా అంతా కూడా ఫేస్కి అప్లై చేయాలండి. అప్పుడే చక్కగా మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మీకు ఈ విషయం గురించి డౌట్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తానండి. చూడండి ఎంత చక్కగా ఇలా మొత్తం కూడా మనకి ఫేస్కి ఈ విధంగా మొత్తం కూడా అప్లై చేయాలండి. ఎంత మసాజ్ చేస్తే అంత చక్కగా మన ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ మొటిమలు కానీ మచ్చలు కానీ అలానే కళ్ళ కింద ఉన్నటువంటి నల్లటి మచ్చలు కానీ అన్నీ కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి. ఇలా ఇంట్లోనే ఈజీగా మనం ఇలా మన ఫేస్ని అనేది మంచి గ్లోయింగ్గా తెచ్చుకోవచ్చు. ఇలా మనం పిగ్మెంటేషన్ ఎందుకు వస్తుందంటే చాలామందికి ఈ సమస్యతో బాధపడుతూ ఉంటారు కదండి. చర్మ ఛాయి తగ్గటం, నల్లని మచ్చలు ఇలా అనేక రకాలుగా కనిపిస్తూ ఉంటుందండి. కాస్త మనం జాగ్రత్త తీసుకుంటే ఈ సమస్యని మనం అదుపులో పెట్టుకోవచ్చు. విటమిన్ని తగినంతగా మనం శరీరానికి అందినప్పుడు పిగ్మెంటేషన్ సమస్య అదుపులో ఉంటుందండి. రెండు చెంచాల నిమ్మరసంలో కాస్త గంధం కలిపి ముఖానికి రాసుకుని అది మనకి ఫేస్కి అప్లై చేసామనుకోండి, నీళ్ళతో శుభ్రంగా ఇలా క్లీన్ చేసుకుంటే చక్కగా మనకి ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా కనిపిస్తుందండి. ఇలా వారంలో రెండు మూడు సార్లు అయినా ఇలా చేస్తూ ఉన్నామనుకోండి ఫలితం అనేది ఉంటుంది. సో తగినంత వరకు మనం చక్కగా ఎండకి వెళ్ళినప్పుడు కూడా చాలా తగినంతగా జాగ్రత్తలు తీసుకున్నాం అనుకోండి, మన ఫేస్ అనేది అంతా నల్లటి మచ్చలు కానీ నల్లగా బ్లాక్గా అయిపోవటం కానీ అలాంటివి జరగవండి. ఈ విధంగా చక్కగా ఫేస్కి ఇలా ఈ మిశ్రమాన్ని అప్లై చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కానీ ఒక ట్వంటీ మినిట్స్ కానీ ఇలా ఉంచేసి తర్వాత మనం ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంటుందండి. నిజంగా నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నేను అయితే ఇప్పుడు ఏ పౌడరు ఎలాంటివి ఏమీ అప్లై చేయలేదు. చూడండి, మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను. ఇలా నా ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా ఉందండి. నేను ఎక్కువగా సేపు కూడా ఉంచుకోలేదండి, ఒక టెన్ మినిట్స్ మాత్రం ఇలా ఉంచుకున్నాను. తర్వాత ఫేస్ వాష్ చేసుకుని మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంటుంది.
మనం ఏవి పడితే అవి ఇలా ఫేస్కి అప్లై చేసామనుకోండి, సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. మీకు నమ్మకం లేకపోతే ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి, మీకు నిజంగా చెప్తున్నాను. ఇలా నేను ఎంతోసేపు కూడా ఉంచుకోలేదండి, ఒక టెన్ మినిట్స్ మాత్రమే ఉంచుకున్నాను. ఇలా ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా వచ్చిందండి.
ఇలా నేనైతే ఏ ఫేస్ పౌడర్ అయితే యూజ్ చేయలేదు, మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను. ఇలా క్లీన్ చేసుకుని చక్కగా క్లీన్ అయిపోతుందండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మన ఫేస్ పైన ఉన్నటువంటి మచ్చలు కానీ మొటిమలు కానీ ఇలాంటివి అన్నీ కూడా చక్కగా పోతాయండి. మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా తప్పకుండా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. సో మరి యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.